ఇదిగోండి pelalapodi రెడీ అయిపోయింది. ఇదిగో ఈ విధంగా చక్కగా మెత్తగా చక్కగా చేసుకోండి. బెల్లం వేసేసాం, యాలక్కాయ పొడి వేసేసాం. చక్కగా మెత్తగా ఇది విష్ణుమూర్తికి ప్రసాదం కింద సమర్పించేసుకుందాం. ఇక ఇదంటే ఎంతో ప్రీతికరం, విష్ణుమూర్తికి బాగా ఇష్టం అండి ఇది pelalapodi అంటే. అందుకే ఈయనకి ఎక్కువగా అందరూ ఇదే చేసుకుంటారు. పిల్లలు పెద్దలు మర్చిపోకుండా తప్పనిసరిగా తినండి. ఇది పెద్దల నుంచి వచ్చిన ఆచారం కాబట్టి ఇది మర్చిపోకుండా చక్కగా తినాలి. ఇది చూసారుగా, ఈ విధంగా చక్కగా మెత్తగా ఇలా ఆడుకోండి. పేలాల పొడి అనమాట దీనికి. ఓకే, ఇది పేలాల పొడి. తొలి ఏకాదశికి ఇది కంపల్సరీ తినాలండి. ఇది తొలి ఏకాదశి రోజున ఈ పేలాల పొడిని విష్ణుమూర్తికి సమర్పించుకొని అది మనం ప్రసాదం తినాలి. పిల్లలు పెద్దలు తింటే చాలా పెద్దల నుంచి వచ్చిన ఆచారం అండి ఇది. ఇది తప్పనిసరిగా మీరు కూడా ఈ రకంగా తినాలి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.